TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఏరియా ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్లో సరిపడే బెడ్స్ లేవని నెపంతో ఒక డయాలసిస్ పేషెంట్ ని పదిహేను రోజులుగా తిప్పుతున్న డయాలసిస్ సిబ్బంది. దీనిపై వివరణ కోరగా సరిపడా బెడ్స్ సిబ్బంది లేరు కాబట్టి మేము తీసుకోవట్లేదు అని చెప్పి వివరణ ఇచ్చిన సిబ్బంది. అదే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ ఆశ్రయించాలని చెప్పి బ్లడ్ టెస్ట్ సైతం ప్రైవేట్ హాస్పిటల్కి రాస్తున్న సిబ్బంది. దీనిపై వివరణ కోరిన మీడియా మిత్రులపై హాస్పిటల్ శానిటేషన్ సూపర్వైజర్ ఇష్టానుసారంగా మాట్లాడుతూ మీ అంతు చూస్తానని చెప్పి బెదిరింపు ధోరణి అవలంబిస్తున్నారు. తక్షణమే శానిటేషన్ సూపర్వైజర్ జగదీష్ పై శాఖ పరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్న రోగుల బంధువులు, మీడియా మిత్రులు, స్థానిక ప్రజలు.
ఆ, నువ్వు ఉన్నాలే, నువ్వు ఆమె ఆమె బెదిరిస్తాను ఏంటి?
టెస్టులు చేసేది టెస్టులు చేసేది ఉందా?
ఆమెను ఎందుకు బెదిరిస్తాను నువ్వు?
ఆమె అంటే గొడవ చేయడానికి వచ్చారా అన్నా నేను అంతే.
ఆ గొడవ ఆ గొడవ
గొడవ అంటే మరి ఏంటి? ఆమె సీరియస్ అయితే ఎవరు చేశారు అంటున్నాం మేము.
ప్రజెంట్ ఇప్పుడు ఖాళీ లేవండి బెడ్స్.
ఎన్ని రోజుల నుంచి ఖాళీ లేదు అంటున్నాం మరి.
మరి నువ్వు ఖాళీ లేనిది అన్ని ట్రీట్మెంట్ ఇవన్నీ టెస్టులు ఏంది?
ఎన్ని రోజుల నుంచి ఖాళీ లేదు? ఎన్ని రోజుల నుంచి ఖాళీ లేదు? మేము ఇరవై తారీఖు వచ్చినాం. ఇరవై ఒకటో తారీఖు రమ్మన్నారు.
అంతకు ముందు నుంచే ఎంతో మంది పేషెంట్స్ వచ్చారు.
ఆమె పే ఆ?
ప్రజెంట్ అయితే ఎంతో మంది పేషెంట్స్ వచ్చారు ప్రజెంట్.
ఇక్కడ.
కాకపోతే ప్రజెంట్ అయితే ఇప్పుడు బెడ్స్ అయితే ఖాళీ లేవండి. వచ్చిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళందరూ అయితే వెళ్తున్నారు.
వారానికి మూడు సార్లే పెడతారు, నాలుగు షిఫ్టులు పెడతారు. ఆ?
వచ్చిన వాళ్ళు.
చెప్పు.
ఈమె పేరు విజయ్ కుమారి. ఈమె మా మా అమ్మగారు. అయితే ఇరవై తారీఖు నుంచి మేము డయాలసిస్ హైదరాబాద్ చేయించాము. అక్కడ వీలు కావట్లేదని ఇక్కడికి ఇరవై తారీఖు నుంచి తీసుకొని వస్తే ఇప్పుడు ఇరవై తారీఖు నుంచి మమ్మల్ని పట్టించుకోవట్లేదు. రేపు రండి మాపు రండి అని పెడుతున్నారు. స్లాట్స్ ఖాళీ లేవు అని చెప్తున్నారు. ప్రైవేట్లో కూడా మేము రిపోర్ట్స్ చేయించాము, అయినా కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నిన్న ఇక్కడ డయాలసిస్ పైపు ఊడిపోయి బ్లడ్ అంతా కారిపోయి వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదండి వీళ్ళు. ఇంకా ఆగమంటున్నారు గవర్నమెంట్లో. మరి మరి మీరే ఆదుకోవాలి. మరి ఏం చేయాలో మీరు అంటే ఇక్కడ ఇక్కడ రిపోర్ట్ సరిగా రాకపోతే ఇక్కడ ప్రైవేట్లో తిప్పిమంటే ఇక్కడ దీనికి రెండు వేల ఐదు వందలు. మళ్ళీ మేము రోజు up and down up and down రోజు ఈమెను తీసుకొని ఆటోలో రావాలి, ఆటోలో వెళ్ళాలి. రోజుకి టూ హండ్రెడ్ ఖర్చు అవుతుంది మాకు. అయినా రోజు తీసుకురమ్మంటారు పేషెంట్ని, మళ్ళీ వస్తేనేమో మళ్ళీ రేపు రండి అని మమ్మల్ని ఇట్లనే తిప్పిస్తున్నారండి.
ప్రైవేట్ హాస్పిటల్ ఎంత ఖర్చు అయిందమ్మా మీకు?
రెండు వేల ఐదు వందలు చెప్పాడు.
రెండు వేల ఐదు వందలా?
ఆ.